హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari 8315vlogs. రోజు ఈవినింగ్ రాగానే పిల్లలు స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతుంటారు కదా, రోజు ఏమేం చేయాలా అని హైరాణ పడిపోతూ ఉంటాము. అలాగే వాటిల్లో ఒక రెసిపీ అండి ఇది క్యాప్సికమ్ బజ్జీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీని ప్రాసెస్ అనేది చూసేద్దాము. నేను ఒక 2 క్యాప్సికమ్ తీసుకున్నాను. వాటిని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకోవాలండి. మనం ఈ ఒక్క క్యాప్సికమ్తోనే కాదు కదా, ఎనీ వెజిటేబుల్తో మనం ఇలా స్నాక్ ఐటమ్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా ఇలా స్నాక్స్ రూపంలో ఇస్తే కనుక ఈజీగా తినేస్తారు. మనం వెజిటేబుల్స్ తినలేదనే బాధ ఉండదు, వాళ్ళకి విటమిన్స్ రాలేదనే బాధ ఉండదు. సో ఇలా ట్రై చేయండి. శనగపిండి తీసుకొని ఇలా గడ్డలు లేకోకుండా చేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి మనము కొద్దిగా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి. తర్వాత కారపొడి ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత, దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అనేది బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. అలాగే కొంచెం వాము కూడా యాడ్ చేసుకోవాలండి. బజ్జీలు అనేవి శనగపిండితో చేస్తాం కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం అలా అవ్వకోకుండా ఉండడం కోసం ఇలా మనం వాము అనేది యాడ్ చేసుకుంటే డైజెషన్కి బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వాటర్ పోసుకుంటూ మనము బజ్జీల పిండిలాగా కొంచెం మరీ అంత లూజ్గా లేకోకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. బజ్జీలు ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత ఆయిల్ బాగా వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ పీసెస్ అనేవి ఈ బజ్జీల పిండిలో ముంచుకొని బజ్జీలు వేసేసుకోవడమేనండి. ఏనుగు దారిలో వెళ్ళేటప్పుడు చిన్న ఎలుక ఎదురొచ్చినా కూడా అది కాసేపు ఆగుతుందండి. ఎందుకంటే అది ఎలుక మీద చూపించే జాలే తప్ప అది బలహీనత కాదు. అలాగే కొంతమంది ఏం మాట్లాడలేకపోతున్నారు ఎన్ని మాటలన్నా కానీ అంటే అది వాళ్ళ మంచితనమే కానీ వాళ్ళ వీక్నెస్ కాదండి. అది కొంతమంది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మనము డీప్ ఫ్రై అనేది ఏ ఐటమ్ అయినా కానివ్వండి, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మంటను ఎప్పుడు మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పైన పిండి మాత్రమే ఉడికిపోతుంది, కలర్ వచ్చేస్తుంది. లోపల వేసే ఐటమ్స్ మాత్రం అలా పచ్చిగా ఉంటాయి కాబట్టి మంటను ఎప్పుడు తక్కువ పెట్టుకోవాలి. అంతే, క్యాప్సికమ్ బజ్జీ అనేది రెడీ అయిపోయిందండి. దీనిని పల్లీల చట్నీ ఇంకా సాస్ లేదా కెచప్ ఏ దాంతో అయినా తినొచ్చు. మేమైతే రెండు యాడ్ చేసుకొని తింటామండి. అంతే, సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you all.